భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డు పరిరక్షణ కోసం ఉద్యమించాలని ఏఐటియుసి భవన నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర గౌరవాధ్యక్షుడు ఉజ్జిని రత్నాకర్రావు పిలుపునిచ్చారు. పోరాటాలతో సాధించుకున్న కార్మిక సంక్షేమ బోర్డు ప్రస్తుతం సమస్యల వలయంగా మారిందన్నారు. శనివారం నల్గొండ ఎస్వీఆర్ ఫంక్షన్ హాల్లో జరిగిన భవన నిర్మాణ కార్మిక సంఘం నల్గొండ జిల్లా ఏడవ మహాసభలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ ఎన్నో పోరాటాలు చేసి సాధించుకున్న సంక్షేమ బోర్డు ప్రస్తుతం సమస్యల నిలయంగా మారిందని ఆరోపించారు. కార్మిక హక్కుల పరిరక్షణ కోసం ఏఐటియుసి నిరంతరం అండగా నిలిచి పోరాడుతుందని అన్నారు. గత కొన్ని నెలలుగా కార్మికులకు డబ్బులు ఇవ్వడం లేదని, ఆన్లైన్లో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నా పరిష్కరించడంలో లేబర్ డిపార్ట్మెంట్ వైఫల్యం చెందిందని ఆరోపించారు. ఆన్లైన్ అప్డేట్ పేరుతో కార్మికులకు తీరని అన్యాయం చేస్తున్నారని విమర్శించారు. కార్మికులు రోజుల తరబడి లేబర్ కార్యాలయం చుట్టూ తిరగాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఆన్లైన్ అప్డేట్ పేరుతో గత ఆరు నెలలుగా కార్మికులను ఆఫీస్ చుట్టూ తిప్పుకుంటూ తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. కార్మిక సంక్షేమ బోర్డులో జమ కావాల్సిన సెస్ సక్రమంగా వసూలు చేయకపోవడం వల్ల కార్మిక సంక్షేమ నిధులు పెరగడం లేదని అన్నారు. సంక్షేమ బోర్డులో కార్మిక సంఘాలకు ప్రాతినిధ్యం కల్పించాలని ప్రభుత్వాన్ని కోరారు. మెడికల్ చెకప్ల పేరుతో జరుగుతున్న ఆర్థిక దోపిడీపై సమగ్ర విచారణ జరిపించాలని కోరారు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నూతన కార్మిక చట్టాల వల్ల కార్మికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. సంక్షేమ బోర్డును ఎత్తివేసేందుకు కేంద్ర ప్రభుత్వం కుట్ర పన్నుతుందని, దాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత కార్మికులపై ఉందని అన్నారు. కార్మిక వ్యతిరేక విధానాలు తిప్పికొట్టేందుకు పోరాటాలు తీవ్రతరం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. భవన నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పల్లా దేవేందర్ రెడ్డి మాట్లాడుతూ నిజమైన కార్మికులు లబ్ధి పొందే విధంగా లేబర్ డిపార్ట్మెంట్ చర్యలు తీసుకోవాలని అన్నారు. అర్హత లేని వారందరూ లేబర్ కార్డులు తీసుకోవడం వల్ల సంక్షేమ బోర్డు నిధులు దుర్వినియోగం అవుతున్నాయని ఆరోపించారు. బోగస్ కార్డులపై సమగ్ర విచారణ జరిపించి వాటిని తొలగించాలని లేబర్ అధికారులను కోరారు. ఈ నెల ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీలలో రంగారెడ్డి జిల్లా శంషాబాద్లో జరిగే రాష్ట్ర మహాసభలు జయప్రదం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ జిల్లా అధ్యక్షులు నూనె రామస్వామి, భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి నూనె వెంకటేశ్వర్లు, ఏఐటియుసి జిల్లా ఉపాధ్యక్షులు కెఎస్ రెడ్డి, దోటి వెంకన్న, జిల్లా నాయకులు గుండె రవి, రేపల్లె యాదయ్య, కె నాగిరెడ్డి, ఆలమూని మల్లయ్య, బెల్లం శివయ్య, ఈదరాములు, రామలింగయ్య, శ్రీను, దేవయ్య, లక్ష్మీ నర్సయ్య, నాగార్జున, మణి, నరేందర్ తదితరులు పాల్గొన్నారు.
భవన నిర్మాణ కార్మిక సంఘం ఏఐటీయూసీ అనుబంధ నల్లగొండ జిల్లా ఏడవ మహాసభ ఈరోజు నల్లగొండలోని ఎస్వీఆర్ ఫంక్షన్ హాల్లో జరుపుకోవడం జరుగుతుంది. జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులు ఈరోజు మహాసభలో పాల్గొంటూ ఉన్నారు. ఏఐటీయూసీ అనుబంధంగా ఉన్న భవన నిర్మాణ సంఘం ఈ దేశంలోని భవన నిర్మాణ కార్మికుల హక్కుల కోసం గత అరవై డెబ్బై సంవత్సరాలుగా నిరంతరం రాజులేని సమరశీల పోరాటాలు నడుపుతూ ఈరోజు భవన నిర్మాణ సంక్షేమ చట్టం తీసుకొని రావడంలో కీలక భూమిక పోషించింది ఏఐటీయూసీ. పంతొమ్మిది వందల ఇరవైలో పుట్టినటువంటి ఏఐటీయూసీ భారతదేశం స్వాతంత్రం రాకముందే బ్రిటిష్ కాలంలోనే కార్మికుల హక్కుల కోసం ఏఐటీయూసీ ఏర్పడి వంద సంవత్సరాలు దాటుతున్న సందర్భంలో మరి నాటి నుంచి నేటి వరకు కార్మిక హక్కుల కోసం పోరాడుతున్నటువంటి ఏఐటీయూసీ భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్న కార్మికులకు ఈరోజు పెరుగుతున్న నిత్యావసర సరుకుల ధరలు ముడి సరుకులతో పోల్చుకుంటే పనులు దొరికే సందర్భంలో కూలీలు గిట్టుబాటు కాక తీవ్రమైన ఇబ్బంది ఏర్పడుతుంది. ఈరోజు సంక్షేమ కొట్లాడి సాధించుకున్న సంక్షేమ చట్టాన్ని ఈరోజు పాలకులు నిర్వీర్యం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు తంబు విధానం తీసుకొచ్చిన తర్వాత, ఆన్లైన్ విధానం తెచ్చిన తర్వాత నిజమైన కార్మికులకు పనిచేసి సిమెంటు స్టీల్తో పనిచేసే కార్మికులకు తంబు పడక తీవ్రమైన ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. ఈరోజు బ్రోకర్లు, ఈరోజు భవన నిర్మాణ రంగంతో సంబంధం లేని కార్మికులు ఈరోజు కార్డులు తీసుకున్న లేబర్ డిపార్ట్మెంటు చూస్తూ ఊరుకుంటుంది తప్ప దాన్ని ప్రక్షాళన చేయడంలో పూర్తిగా వైఫల్యం చెందింది. అదేవిధంగా పెరుగుతున్న ధరలతో అనుగుణంగా ఈరోజు చూడండి సంక్షేమ పథకాలు ఏమాత్రం సరిపోవట్లేదు. ఈరోజు కాన్పుకు కానీ పెళ్లి కానీ కేవలం ముప్పై వేల రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. దీన్ని లక్ష రూపాయలకు పెంచాలని మేము డిమాండ్ చేస్తాము. అదేవిధంగా సహజ మరణానికి లక్ష ముప్పై వేలు ఇస్తున్నారు, దీన్ని ఐదు లక్షలకు పెంచాలని, అదేవిధంగా ప్రమాదంలో చనిపోయిన కార్మికునికి పది లక్షలు పెంచాలని చెప్పేసి మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఈరోజు భవన నిర్మాణ కార్మికులకు ఇచ్చేయడం వల్ల ప్రభుత్వ ఖజానా మీద ఎలాంటి భారం పడే పరిస్థితి లేదు. సంక్షేమ బోర్డులోనే ఈరోజు వేల కోట్ల రూపాయలు భవన నిర్మాణ కార్మికులు నిర్మించే కన్స్ట్రక్షన్ వర్క్ వల్ల వన్ పర్సెంట్ సెస్ అయితే వసూలు చేస్తున్నారో అవన్నీ కూడా సంక్షేమ బోర్డులో జమ అయి ఉన్నాయి. ఇప్పుడు ఆ సెస్ కూడా సక్రమంగా వసూలు చేయట్లేదు, యంత్రాంగం సరిపడలేదు. ఆ సెస్ను ఖచ్చితంగా వసూలు చేయాలని చెప్పేసి వన్ పర్సెంట్ సెస్ను టూ పర్సెంట్ చేయాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. యాభై సంవత్సరాలు దాటిన భవన నిర్మాణ కార్మికులకు నెలకు ఐదు వేల రూపాయలు పెంచాలని చెప్పేసి ఏఐటీసీ పోరాడుతుంది. ఈ జిల్లా మహాసభలో జిల్లాలో కార్మికులు ఎదుర్కొన్న సమస్యలు చర్చించి భవిష్యత్ పోరాట కార్యక్రమాల్ని రూపొందించడం జరుగుతుంది.